సార్ అట్లా రండి సార్, అట్లా రండి సార్, అది పెట్టు సార్.
ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి కారణం ఏమంటే, ఈ హత్య కేసులో అంటే పంతొమ్మిదవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగో తేదీన పెద్ద హరివాణం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేశన్న యొక్క కేశన్న కదా శేఖన్న ఆ శేఖన్న యొక్క ఉప్పర ఉల్లి శేఖన్న యొక్క హత్య కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం అయినది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అయింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు అంటే పద్దెనిమిదవ తేదీ రాత్రి ఉప్పరి ఉల్లి శేఖన్న అనే వ్యక్తి అతని ఇంటి ముందు పెద్ద హరివాణం గ్రామంలో అతని ఇంటి ముందు రక్తగాయాలతో పడి మరణించినాడు. ఆ విషయం పంతొమ్మిదవ తేదీ మాకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా మేము కేసు నమోదు చేసుకొని విచారణ మొదలుపెట్టడం అయింది. ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది సాక్షులను విచారించినాము. తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము. అతనికి ఇద్దరు భార్యలు అనేది మీకు తెలిసిన విషయమే. రెండో భార్య రెండో భార్యని ఆమెకి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో గొడవలు జరిగినాయి ఇంతకు ముందు. ఆమెను ఆమె బంధువుల యొక్క కాల్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని తర్వాత వాళ్ళని వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేసి విచారిస్తే ఆమె ఆమె ఈ హత్యకు బాధ్యురాలు కాదని తెలిసింది. వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది. తర్వాత ఈరోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ విఆర్ఓ గారి వద్దకు పోయి నేరం ఒప్పుకొని పోలీసు వాళ్ళు కేసులో మాకు అపాయం అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను రక్షించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గరికి తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను మేము విచారిస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది. నేరానికి కారణం ఏమంటే, ఈమె చిన్న భార్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అతని దగ్గర లేదు. తర్వాత వాళ్ళు చేసే అంగడి కూడా మూతపడింది. తర్వాత వాళ్ళు సారాయి అమ్మేవాళ్ళు, అది కూడా మూతపడింది. సరైన జీవనాధారం లేదు. తర్వాత నేను నాకు బతుకుతెరువు లేదు కాబట్టి నన్ను నాకు రెండు ఎకరాలు రాసేయండి, నేను చిన్న భార్య పిల్లల్ని కూడా నేనే సాగుతున్నాను కాబట్టి రెండు ఎకరాలు రాసేయండి, రెండు ఎకరాలు నా తదనంతరము ఆ పిల్లలకే ఇస్తానంటే భర్త ఒప్పుకోలేదు. ఆ రెండు ఎకరాలు కూడా నేను పిల్లలకే రాసిస్తా కానీ నీకెందుకు రాసిస్తానన్నాడు. ఒక ఏటు కొట్టినాడు. అప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు ఒక ఏటు కొట్టినాడు. ఆమెకి ఎప్పుడూ కొట్టని భర్త ఆ రోజు కొట్టినందుకు క్షణికావేశంలో అతను కొట్టి బయటకు వచ్చి కూర్చున్న తర్వాత ఆమె కొద్దిగా కోపం వచ్చి ఇంట్లో ఉన్న గొడవలు తీసుకొని కూర్చున్న వ్యక్తిని మూడు సార్లు ఇట్లా గొడవలతో కోయడం జరిగింది. కోయి అతను వెంటనే ఇట్లా కూర్చున్నవాడు కూర్చున్నట్లే వెలకలు పడిపోయి అక్కడ రక్తము కారి చనిపోయడము జరిగిందనమాట.
అది అతను పూర్తి తాగి మత్తులో ఉన్నాడు కాబట్టి అతను ఎలాంటి ప్రతిఘటన చేయలేకపోయినాడు. ఇది మా విచారణలో తేలిండేది. తర్వాత చుట్టుపక్కల వాళ్ళను కూడా విచారించినాము, సంథింగ్ ఎవరన్నా హెల్ప్ చేసినారా అనే ఉద్దేశంతో. ఎవరు కూడా వేరే వాళ్ళ హెల్ప్ చేసినారు అనే యాంగిల్లో ఎవరు కూడా ఎలాంటి సాక్ష్యము మాకు లభ్య లబ్ధి కానందున ఏమని ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ చేస్తున్నాము. తర్వాత ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. పూర్తి ఏదైనా మళ్ళీ సాక్ష్యాధారాలు వస్తే దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.